11వ శతాబ్దంలో కందూరు చోళులు నిర్మించిన పురాతనమైన శివాలయం. ఈ శివాలయం ముందు ఎలాంటి గజస్తంభం లేకున్నా శివుని వెనకాల నీడ రూపంలో ఒక పెద్ద గజస్తంభం అయితే కనిపిస్తుంది. అందుకే ఈ శివాలయాన్ని ఛాయా సోమేశ్వర దేవాలయం అని పిలుస్తారు. ఈ శివాలయం ఎక్కడుందంటే మన నల్గొండ పక్కనే ఉన్న పానగల్ అనే ఊర్లోనైతే ఉంది. ఈ శివాలయం అయితే చాలా బాగుంటది, చాలా పురాతనమైనది. ఈ శివాలయాన్ని కందూరు చోళులు అలాగే తెలుగు చోళులు కలిసి నిర్మించారంట. 11వ శతాబ్దంలో పానగల్ అనే ఊరిని రాజధానిగా చేసుకొని పరిపాలించారంట. నేనైతే మీకు చెప్పడం కోసం తెలుసుకొని మరీ మీకైతే చెప్తున్నా. ఈ శివాలయం ఎదురుగా ఎలాంటి గజస్తంభం లేకున్నా నీడ అనేది శివలింగం వెనకాలనైతే కనిపిస్తుంది. ఈ విధంగా నీడ కనిపించడమే ఈ టెంపుల్ యొక్క ప్రత్యేకతనంట. నేనైతే ఇక్కడ ఉన్న శివలింగాన్ని చూడంగానే నాకైతే ఒక్కసారి గూస్ బంప్స్ అయితే వచ్చేసినాయి. నిజం చెప్తున్నా, ఈ శివాలయంకి వెళ్ళినందుకు నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఈ టెంపుల్ అయితే చాలా నీట్ గా చాలా ప్రశాంతంగా ఉంది. ఈ టెంపుల్ ఎదురుగానే ఒక బ్యూటిఫుల్ కొలనైతే ఉంది. ఈ వాటర్లోనైతే పెద్ద పెద్ద చేపలు, చిన్న చిన్న చేపలు మస్తున్నాయి. మన కంటికి కనిపించే విధంగా ఎలా తిరుగుతున్నాయో చూడండి. ఈ వాటర్ లో చేపలు మాత్రమే కాకుండా బాతులు కూడా మస్తున్నాయి. ఇంత మంచి బ్యూటిఫుల్ లొకేషన్ చూడగానే మీకేమనిపించిందో కామెంట్ అయితే చేయండి. నిజంగా ఈ టెంపుల్ మాత్రం చాలా బాగుంది. ఈ టెంపుల్ ఎక్కడనో కాదు, నల్గొండ పక్కనే ఉన్న పానగల్ అనే విలేజ్ లోనైతే ఉంది. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ఈ శివాలయంకి అయితే వెళ్ళండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి నా అకౌంట్ ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి స్వామి.